మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డల మీ అందరికీ శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. ఈరోజు ఒక వార్త మీతో చెప్పాలని కోరుకుంటున్నా. ఇది చాలా వార్తలు విన్నా ఇది విచిత్రమైన వార్త, ఆశీర్వాదకరమైన వార్త. అదేమిటంటే నీ ప్రాణాత్మ దేహాలకు సంబంధించిన వార్త. చాలాసార్లు నీ జీవితంలో మంచి బ్రతుకు బ్రతకాలనుకుంటావు, కానీ బ్రతకలేకపోతున్నా. నీ బ్రతుకు సునాయాసంగాను తేలిగ్గాను సంతోషంగా ఉండాలనుకుంటున్నావు. నీ బా బ్రతుకు విసుగ్గా ఉంటుంది. నీ బ్రతుకు నీకు అసహ్యంగా ఉంటుంది. ఏందో నా బ్రతుకు ఇలా అయిపోయింది అన్నట్టుగా కొన్నిసార్లు ఎండిపోయిన చెట్లులాగా వ్యధ చెందుతూ ఉంటావు. మీరేం కంగారు పడబాకండి. ఒకవేళ నీ బ్రతుకు బరువుగా ఉన్నా, చేదుగా ఉన్నా, ఎండిపోయినట్టున్నా, విసుగ్గా ఉన్నా, బ్రతకడం అనవసరం అనుకున్నా అయిపోయేది కాదుగా. దీనికి పరిష్కారం ఏమిటి? దీన్ని సృష్టించిన వాడు ఒక ఆయన ఉన్నాడు. బ్రతుకు ఆరంభకర్త ఆయనే, ముగించేవాడు ఆయనే. మరి ఈ రోజున మన సృష్టికర్తను దేవుని ఆలోచన ఏమిటో మనకు తెలియాలిగా. అది తెలియకుండా మనంతట మనమే మనల్ని శపించుకుంటే వ్యర్థమైన జీవితాన్ని గడుపుతున్న వాళ్ళం. అందుకే ఈరోజు వాక్యాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయము మొదటి వాక్యంలో ఇలాగ రాయబడి ఉంది: మీరు మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా. అర్థమైందిగా? మనం ఎవరమై ఉన్నామంట? చచ్చిన వారమై ఉన్నామంట. అంటే మనిషి బ్రతికే ఉంటాడు, వ్యాపారం వ్యవసాయం చేస్తుంటాడు, పెళ్ళిళ్ళు చేస్తుంటాడు, విమానాలు ఎక్కుతుంటాడు. పాపముల చేత చచ్చినవాడు, అపరాధముల చేత చచ్చినవాడు అంటే ఆత్మీయ జీవితంలో చచ్చినట్టేగా. బాగా ఆలకించండి. మనం అనుకునేది ఏమిటంటే బాగానే బతుకుతున్నామని, లోపల పాపాల ద్వారా నువ్వు నాశన అనుభవంలో ఉన్నావనే సంగతి నీకు తెలియాలిగా. మీ అపరాధముల చేత పాపముల చేత అంటే పాపం చేసిన వాడు బతికున్నాను అంటున్నాడు కానీ ఆత్మ సంబంధంగా చచ్చినవాడే. మరి అట్లాంటప్పుడు దీని బ్రతుకులకు మరలా మంచి భవిష్యత్తు ఎలా కలుగుతుంది? అందుకే ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించాను. అంటే మిమ్మల్ని బ్రతికించడానికి ఒక వ్యక్తి రావాల్సి వచ్చింది. ఆ వ్యక్తి మిమ్మల్ని బ్రతికించాలి. పాపముల చేత అపరాధాల చేత చచ్చారు కదా, అంటే మీలోని ఆ మరణాన్ని తొలగించేవాడు కావాలి. అపరాధముల చేత చచ్చి అంటే చనిపోయిన అనుభవం, పాపముల చేత చచ్చి అంటే ఈ చచ్చిన అనుభవం నుంచి బతికించే వ్యక్తి ఎవరు?
ఎవరైనా వచ్చి నిన్ను బ్రతికించగలగాలి. మరి ఎవరొచ్చే బ్రతికించగలిగిన వాడు? మానవుడు ఏం చేశాడంటే తనకు తానే బ్రతకాలని దానాలు చేశాడు, గోదానం చేశాడు, భూదానం చేశాడు, ప్రదక్షిణ చేశారు, మంచి పనులన్నీ చేసి సత్రాలు కట్టి సర్వేంద్రాలు పెట్టి ఎంతో అంతో పుణ్యం కట్టుకుంటే పాప పరిహారం కలుగుతుంది అని అనుకున్నారు. కానీ పాప పరిహారం కలగడానికి రక్త ప్రోక్షణ లేకుండా జరగదుగా. అయితే రక్త ప్రోక్షణ అవశ్యం అనే మాట కూడా విన్నాంగా. ఆ పని చేయటానికి దేవుని కుమారుడని చెప్పబడిన యేసు రెండు వేల సంవత్సరాల క్రితం భూలోకానికి వచ్చి మన పాప జీవితం అంతా భుజాన వేసుకొని మనం బ్రతికించాలని మన పాపాలు ఆయన నెత్తిన వేసుకుని సిలువలో చనిపోయి ఆఖరి బొట్టు వరకు రక్తం కార్చి ఆ రక్తం ద్వారా మనకు విడుదల కలుగజేసి మనల్ని ఆయనతో బ్రతికించాను. అంటే ఆయన సమాధి చేయబడ్డాక మూడో దినాన తిరిగి లేచాడు. ఆయన బ్రతికంటాడు, మీరు నా యందు విశ్వాసం ఉంచారు కూడా మీరు కూడా బ్రతికే ఉంటారు. మరి బ్రతికించడానికి ఏకైక సాధనం యేసు ఒక్కడేగా. ఆయన పవిత్రుడు. ఆయన మానవులు పాప పరిహారం కలుగ చేయడానికి సరిపోయిన యాగశీలి చేసిన వాడు ఆయనే. ఈ శుభవేళ, ఈ శిలువ ధ్యానాలు చేసుకునే వేళ కాలక్షేపం కొరకు, కథా కాలక్షేపం కొరకు ఇక్కడ రాలేదు. కానీ యేసుక్రీస్తు రక్తం, శిలువ మరణం నీ కళ్ళ ముందు కనబడుతూ ఉండగా నీ జీవితాన్ని విప్లవాత్మకంగా బ్రతికించగలిగిన సాధనం అదేగా. ఈరోజైనా ఈ మాటలు విన్నాకైనా ఒక్క క్షణం ఆయన వైపు తిరిగి, ప్రభువా, నేను దోషిని, నేను పాపాల చేత అపరాధాల చేత చచ్చి ఉన్నానయ్యా, నా జీవితంలో మనసునకు శాంతి కూడా లేకుండా అయిపోయిందని అడగగలిగితే ఆయన నిన్ను బ్రతికించడానికి ఇష్టపడుతున్నాడు. దానికి మార్గం సిలువ. ఆయన దగ్గరకు వెళితే ఆ రక్తంలో నిన్ను కడిగి నీ మరణాన్ని ఆయన తొలగించి జీవాన్ని ప్రసాదించగలిగిన వాడు. ఆయన పేరే నజరేయుడైన యేసు. ఈరోజు ఆయన వైపు తిరగగలవా? మరలా నీకు మంచి రోజులు వస్తాయి. ఆత్మలో వర్ధిల్లుతో కృప కలగబోతుంది. అట్టి ఘనకార్యం మీకు జరగాలని ఓ సేవకుడిగా ప్రార్థన చేస్తాను. ఒక్క క్షణం ఆయన వైపు తిరగండి. అయ్యాని నోరు తెరవండి. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. సమాజంలో బ్రతికున్న సచ్చిన వాళ్ళలాగా జీవిస్తున్న వ్యక్తులను చూస్తున్నాం. కానీ ఈ శుభవేళ వాళ్ళ పాప పరిహారం నీవు చేసిన యాగం ద్వారా పరిష్కారం జరగాలయ్యా. ఈ బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నా, అందరూ బ్రతకాలయ్యా. నీ రక్తం ద్వారా బ్రతికించబడాలి. నీ శిలువ మరణ పునరుత్థానాల ద్వారా బ్రతికించబడాలి. నీతో బ్రతికిన గుంపులో ఉండగలగాలయ్యా. అట్టి కార్యం చేయండి. కుటుంబ సభ్యులను దీవించండి. వాళ్ళకు ఐక్యత, ఆనందం, రక్షణ భాగ్యం, వాళ్ళ వ్యవసాయ వ్యాపార ఉద్యోగాలను, బిడ్డల భవిష్యత్తులను, ఆరోగ్య విషయంలోనూ, ఆ ఇంట జరగవలసిన శుభకార్యాల విషయంలో కూడా కార్యం చేసి మహిమ పొంది దీవించండి. యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.